హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము ట్రాన్స్మిషన్ లైన్స్ని మీరు ఎప్పుడైనా గమనించారా? నేరుగా కాకుండా జిగ్జాగ్గా కొంచెం కిందకు వంగినట్లుగా ఉంటాయి. అంటే కిందకి పైకి వెళ్తున్నట్టు కొద్దిగా వంకి ఉంటాయి. ఎందుకు అలా ఉంటాయో మీకు ఏమన్నా తెలుసా? తెలిసింటే మాత్రం ఈ వీడియో స్టార్ట్ చేయకముందే మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఓకే, ఇప్పుడు రీజన్ చూద్దాం. ఫస్ట్ వన్ రీజన్ ఏంటి? SAG. SAG అంటే ఏంటి? ఎలక్ట్రికల్ లైన్కి వెయిట్ ఉంటుంది కదా. పెద్ద దూరం రెండు టవర్స్ మధ్య పెడితే మధ్యలో కాస్త కిందకి వంగుతుంది, దీన్నే SAG అంటారు. ఓకే, SAG లేకుండా లైన్ని పూర్తిగా స్ట్రైట్గా లాగితే ఏమవుతుందంటే తెలుసా ఏమవుతుందో? వైర్ చాలా టైట్ అవుతుంది. చిన్న విండ్ వచ్చిన, అంటే చిన్న గాలి వచ్చినా స్నాప్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో చిన్న SAG అంటే సేఫ్ డిజైన్ అన్నమాట. ఓకే, నెక్స్ట్ వన్ ఏంటి రీజన్? థర్మల్ ఎక్స్పాన్షన్ అంటే ఏంటి? పగలు ఏమవుతారు, ఆ వైర్ ఉంటుంది కదా, ఆ పగలు ఆ వైరు హీట్ అనేది వచ్చినప్పుడు ఆ వైర్లకి కొంచెం పొడవు అవుతాయి, అంటే ఎక్స్పాండ్ అవుతాయి అన్నమాట. రాత్రి చల్లగా అయినప్పుడు అదే వైర్లే చిన్నగా అవుతాయి అన్నమాట. అంటే అంత చిన్నగా కాదు, జస్ట్ చిన్నగా. సో ఈ ఎక్స్పాండ్ కాంట్రాక్ట్ అయ్యే మూమెంట్కి స్పేస్ ఇవ్వడానికే జిగ్జాగ్ మాదిరిగా స్లాగ్ ఉంచుతారు, జిగ్జాగ్ మాదిరిగా స్లాగ్ ఉంచుతారు అన్నమాట. సో తర్వాత విండ్ ఎఫెక్ట్. గాలి వేగం పెరిగినా వైర్ కాస్త ఊగుతుంది కదా. స్ట్రైట్గా టైట్గా పెడితే ఊగినప్పుడు టవర్కి డ్యామేజ్ అవుతుంది. అందుకే ఇది జిగ్జాగ్ షేప్తో షాకు తగ్గిపోతుంది కాబట్టి ఇలా పెడతారన్నమాట. ఓకే, అందుకనే స్ట్రైట్గా టైట్గా పెట్టరు. తర్వాత సేఫ్టీ అండ్ కాస్ట్ విషయానికి వస్తే, అలాగే పూర్తి స్ట్రైట్ లైన్ పెట్టాలంటే మరిన్ని టవర్స్ కావాలి, రైట్? కాస్ట్ పెరుగుతుంది. కాబట్టి జిగ్జాగ్ లేఅవుట్ వల్ల చీప్, సేఫ్ అండ్ ఫ్లెక్సిబిలిటీ ఉంటుందన్నమాట. కాబట్టి మన ట్రాన్స్మిషన్ లైన్స్ ఇలా జిగ్జాగ్గా సాగ్తో కొంచెం వంచినట్లు కనిపిస్తాయి. ఎందుకంటే ఇది సేఫెస్ట్ ప్లస్ సైంటిఫిక్ డిజైన్ లాగా ఉంటుందన్నమాట. సో అందుకనే ఇలా SAG అనేది ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలి అంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. Thank you.